వైసీపీ కీలక నేత, నెల్లూరు జిల్లాకు చెందిన ప్రసన్న కుమార్ రెడ్డి, ఆయన శ్రీనివాసరెడ్డి కూడా రాజకీయాల్లో చాలా సీనియర్ నేత, ఎన్టీ రామారావుతో కలిసి కూడా పనిచేశాడు. ఇంకా తర్వాత వాళ్ళ పార్టీలన్నీ మారి చివరికి వైసీపీలో చేరారు. సహజంగా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అసలు అన్న పరిపాలన మామూలుగా లేదు, ఆయన అసలు బట్టలు నొక్కుతుంటే పూలు వస్తున్నాయని చెప్పేసి చెప్పినాడు ప్రసన్న కుమార్ రెడ్డి. తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు వైసీపీ నేతల్లో చర్చకు దారితీశాయి. కేవలం ఒక వైసీపీ నేతల్లోనే కాదు, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వైరల్గా మారాయి. రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి బీజేపీతో పొత్తు పెట్టుకోకుండా తప్పు చేశాడు, అందుకే ఓడిపోయాము. బీజేపీతో పొత్తు ఉండి ఉంటే గనక మేము అధికారంలోకి వచ్చే వాళ్ళని అని చెప్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా చెప్తా ఉన్నారు, చంద్రబాబు నాయుడు పొత్తు లేకుండా ఒక్కసారి కూడా అధికారంలోకి రాలేదు అని చెప్పేసి విమర్శలు చేసిన వ్యక్తి బీజేపీతో పొత్తు ఎలా పెట్టుకుంటాడు ప్రసన్న కుమార్ రెడ్డి అనే విమర్శలు వస్తున్నాయి. ఇప్పటికైనా మించిపోయింది లేదు, జగన్మోహన్ రెడ్డికి నేను ఒక సలహా ఇస్తా ఉన్నాను. నా సలహా వింటాడో లేదో తెలియదు, వచ్చే ఎన్నికల నాటికన్నా బీజేపీతో పొత్తు పెట్టుకోండి అని సలహా ఇస్తా ఉన్నాను. మరి అందుకే కాబోలు వైసీపీలో చాలామంది కీలక నేతల్ని బీజేపీలోకి పంపిస్తూ ఉన్నారు. శాసన మండలిలో ఉన్న డిప్యూటీ చైర్మన్ ఒక ముస్లిం మహిళలను కూడా బీజేపీలోకి పంపించాడు జగన్మోహన్ రెడ్డి. రాబోయే రోజుల్లో విజయసాయిరెడ్డి మరి కొంతమంది కీలక నేతలను తీసుకుని బీజేపీలోకి వెళ్ళి వచ్చే ఎన్నికల నాటికి కూటమిలో నుంచి ఏదో ఒక విధంగా బీజేపీ నుంచి బయట బీజేపీని బయటకు తీసుకొచ్చి వైసీ వైసీపీతో పొత్తు పెట్టుకోవాలనే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఆయన సొంత వ్యాఖ్యలు అయితే మాత్రం కాదు. బీజేపీతో పొత్తు పెట్టుకోవాలి, బీజేపీతోనే మేము ఇప్పటికీ ఉన్నాము అనే విషయాన్ని తాడేపల్లి నుంచి ప్రసన్న కుమార్ రెడ్డికి ఈ విషయం చెప్పండి ప్రెస్ మీడియాలో అని చెప్పేసి చెప్పించినట్టుగా తెలుస్తా ఉంది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా కేంద్రంలో బీజేపీ ఏ బిల్లు తీసుకొచ్చినా కూడా కళ్ళు మూసుకుని మేము ఎంపీలంతా సంతకాలు చేశాము. రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీకి వ్యతిరేకంగా పోటీ చేయాల్సి వచ్చింది, అందుకే ఓడిపోయామని చెప్తాను. బీజేపీకి అనుకూలంగా మేము ఇప్పటికే ఉన్నాము. త్రీ సెవెంటీ ఆర్టికల్ విషయంలో మేమే అందరికంటే ముందు ఓటు వేశాము. రాజ్యసభలో ఏ బిల్లు తీసుకొచ్చినా అక్కడ బీజేపీకి సరైన మెజార్టీ లేకపోయినా మేమే ఆదుకున్నాము. లోక్సభలో కూడా మేమే మా ఎంపీలంతా బీజేపీకి వెళ్ళే ఉన్నారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో వైసీపీ బీజేపీకి మరింత దగ్గరయ్యే ప్రయత్నాలు చేస్తూ ఉంది. అయితే బీజేపీ వాళ్ళు వాళ్ళని కావలించుకుంటారా లేదా? వచ్చే ఎన్నికల నాటికి బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి కలిసి ఉంటాయా లేదా అనేది ఇప్పుడు అంచనా వేయలే. రాజకీయాల్లో ఏది ఎటు ఎటు ఏదైనా జరగవచ్చు, ఏ క్షణంలో ఏదైనా జరగవచ్చు.
శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు రాజకీయాల్లో ముఖ్యంగా ఉండరు. సహజంగా బయట ఉంటే ఉండొచ్చు, కానీ రాజకీయాల్లో అయితే ఉండరు. ఎవడు ఎన్నికల్లో ఎవడెవడితో వాటేసుకుంటాడనే విషయం ఇప్పుడే మనం చెప్పలేం. వచ్చే ఎన్నికల నాటికి వైసీపీ అయితే బీజేపీతో కలిసి బీజేపీ యొక్క ఆశీర్వచనాలు తీసుకొని రాష్ట్రంలో పోటీ చేయాలనే యోచనలో ఉంది. అది జగన్మోహన్ రెడ్డి ఆలోచనే ప్రసన్న కుమార్ రెడ్డి ద్వారా చెప్పించారనే విషయం స్పష్టమవుతా ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో ఒక ఐదుగురు వైసీపీ కీలక నేతలు బీజేపీలో చేరబోతా ఉన్నారు అనే వార్తలు వస్తూ ఉన్నాయి. వాళ్ళ పేర్లేంటి, వాళ్ళు ఎవరు అనే విషయాలు మరో వీడియోలో మనం తెలుసుకుందాం.